Happy birthday mummy.
Thank you beta.
Welcome.
Hi, hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? I hope మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అండ్ ఇవాళ మన వీడియో వచ్చేసి అయితే టుడే is my birthday అన్నమాట. అంటే ఈరోజు నా బర్త్డే వ్లాగ్ అయితే నేను మీతో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సో ఈరోజు మన వీడియో అయితే ఈరోజు అండ్ నా బర్త్డే ప్లస్ అండ్ ఈరోజు ఒక పెళ్ళి ఉంది, మా ఫ్రెండ్ది మ్యారేజ్ ఉందన్నమాట. సో మ్యారేజ్కి వెళ్తున్నాను. సో మార్నింగ్ అయితే ఇంకా మార్నింగే లేసేసి పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇప్పుడు వచ్చేసి మేకప్ చేసుకుంటున్నాను అన్నమాట. నా బర్త్డే రోజు మా ఫ్రెండ్ పెళ్ళి ఉందన్నమాట, పెళ్ళికి కూడా వెళ్తున్నాను. సో కమ్ అండ్ మిక్స్ రెండు వ్లాగ్స్ అయితే వస్తాయి. అండ్ నా బర్త్డేకి నేను ఏం స్పెషల్ చేసిన అనేది అయితే సపరేట్గా ఇంకో వ్లాగ్లో అయితే మీకు ఇంకొక వ్లాగ్ అయితే షేర్ చేస్తాను. అండ్ ఇది వచ్చేసి అయితే మార్నింగ్ టు నేను ఇంకా ఈవినింగ్ వరకు ఏం చేశాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. మార్నింగ్ అయితే నేను ఇంకా పెళ్ళికి వెళ్దామని చెప్పేసి అయితే మేకప్ అయితే వేసుకుంటున్నాను. అండ్ మార్నింగ్ అంటే ఎట్లా మేకప్ చేసుకున్నాను అని చెప్పేసి నేను మీతో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. స్పెషల్గా మీకు వీడియో కావాలంటే కూడా మేకప్ది స్పెషల్గా నేను ఏమేమి ప్రొడక్ట్స్ యూజ్ చేసిన అనేది కూడా మీతో షేర్ చేస్తాను ఫ్రెండ్స్. అండ్ ఇప్పుడు వచ్చేసి అయితే మేకప్ స్టార్ట్ చేసిన. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ప్రైమర్ యూజ్ చేస్తున్నాను. అండ్ ప్రైమర్ అయిన తర్వాత ఫౌండేషన్, కొంచెం ఫౌండేషన్లో కొంచెం గ్లోయింగ్ స్కిన్ అంటే మనకి ఫేస్ అనేది గ్లోగా కనిపించడానికి ఒక క్రీమ్ అయితే ఉంది. సో అది కొంచెం యాడ్ చేసుకున్నాను. అండ్ అవి రెండు కూడా మిక్స్ చేసేసి పెట్టేసుకున్నాను అన్నమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి అయితే కొంచెం పౌడర్ అన్నమాట, makeup powder and eyebrows, eyelashes, liner, lipstick, lip liner కూడా అన్నీ కూడా కంప్లీట్గా పెట్టేసుకుంటున్నాను. సింపుల్ అండ్ ఈజీ, ఎవరైనా చేసేసుకోవచ్చు. అదో అంటే మాకు ఇంకా మేకప్ వీడియో కావాలి అంటే ఏమేమి పెట్టుకున్నారో అట్లా అంటే అడిగే వాళ్ళు ఉంటారు కదా, అంటే మ్యాక్సిమం అడగరు. సో ఎవరికైనా కావాలి అని అనుకుంటే అసలు స్పెషల్గా మేకప్ వీడియో అయితే షేర్ చేస్తాను. సో మేకప్ ప్రొడక్ట్స్ వచ్చేసి అయితే కొంచెం నేను చేంజ్ చేసేసాను. అసలు కొంచెం అండ్ హెవీ మేకప్ కాకుండా సింప్లీ అండ్ గ్లోయింగ్ స్కిన్గా ఉండడానికి నేను ఏమేమి యూజ్ చేశాను అనేది అయితే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. సో చూసారు కదా, ఫాస్ట్గా అయితే పెట్టేసినాను, అంటే వీడియో లెంత్ అవుతుందని చెప్పి. మీకు ఎవరికైనా స్పెషల్గా వీడియో కావాలంటే చెప్పండి, నేను స్పెషల్గా వీడియో చేశాను. అండ్ ఇంతకు ముందు కూడా నేను మేకప్ వీడియో అయితే నీతో షేర్ చేశాను, మన వీడియోస్లోకి వెళ్ళేసి ఒకసారి చెక్ చేయండి. అండ్ ఇప్పుడైతే ప్రొడక్ట్స్ అన్నీ కూడా టోటలీ చేంజ్ చేశాను, స్కిన్ గ్లోయింగ్గా కనిపించడానికి, మంచిగా మేకప్ పార్లర్ వాళ్ళు వేసే మేకప్ లాగా రావాలంటే కొన్ని కొన్ని మంచి ప్రొడక్ట్స్ మనం యూజ్ చేస్తే సమ్ టైమ్ మేకప్ వేసుకుంటాం కాబట్టి సో అట్లా యూజ్ చేస్తే ఏం కాదన్నమాట. ఫైనల్లీ అయితే మేకప్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఐలైనర్ పెట్టేసుకున్నాను అండ్ ఐబ్రోస్ కూడా ఫిల్ చేసుకున్నాను, పౌడర్ వేసుకున్నాను. ఫైనల్గా మంచిగా షైనింగ్ ఇవ్వడానికి అయితే పెట్టేసుకుంటున్నాను అన్నమాట. సో ఫైనల్ ఓవర్ లుక్ అయితే అయిపోయింది, మేకప్ అయిపోయింది. అండ్ శారీ అయితే కట్టేసుకున్నాను. ఆ matching bangles and ear tops, neck piece ఇవన్నీ కూడా మనం మ్యారేజ్కి యాజ్ it is girls ఎట్లా రెడీ అయిపోతాం, మనకి ఎంత టైం ఉన్నా కూడా మనకి సరిపోదన్నమాట. ఒక 1 అవర్ ముందు స్టార్ట్ చేశాను, 1 అవర్ పట్టింది నా మేకప్ నా రెడీ కోసం అయితే. అండ్ ఇప్పుడైతే ఫైనల్లీ రెడీ అయిపోతున్నాను అన్నమాట. సో ఎట్లా రెడీ అయిందని కూడా చూపించాను కదా ఫ్రెండ్స్. I hope మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అండ్ మీకు ఇంకెలాంటి వీడియోస్ కావాలన్నా నాకు కామెంట్ చేయండి, తప్పకుండా చేయడానికి ట్రై చేస్తాను. అండ్ ఇప్పుడైతే నేను సో వన్ సైడ్ అయితే బ్యాంగిల్స్ వేసేసుకున్నాను అన్నమాట. అండ్ వన్ సైడే బాగుంటుంది అని చెప్పేసి శారీకి, ఇంకో సైడ్ అయితే నేను వాచ్ పెట్టేసుకున్నాను, నెక్ పీస్ కూడా పెట్టేసుకుంటున్నాను. సో నెక్ పీస్ కూడా పెట్టేసుకున్నా అండ్ వాచ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఓవర్ లుక్ అయితే మీకు ఫైనల్ అయితే చూపించేస్తాను, చూసేయండి. ఫైనల్లీ అయితే మేకప్ అంతా కంప్లీట్ అయిపోయింది, శారీ కూడా కంప్లీట్ అయిపోయింది. ఫైనల్లీ కూడా నేను హెయిర్ స్ప్రే కూడా వాడాను. అండ్ మీకు చూపించడానికి కొంచెం కొట్టుకొని చూపిస్తున్నాను. అండ్ నేను మేకప్ స్ప్రే కూడా యూజ్ చేశాను. మనం మేకప్ స్ప్రే యూజ్ చేయడం వల్ల మనకి ఫేస్ మనం ఇప్పుడు ఎట్లా మేకప్ వేసుకున్నామో వచ్చే వరకు కూడా అట్లానే ఉంటుంది ఫ్రెండ్స్. సో ప్రొడక్ట్స్ డీటెయిల్స్ కావాలంటే కామెంట్ చేయండి, తప్పకుండా షేర్ చేస్తాను. అండ్ టోటలీ లుక్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. సో ఇంకా మ్యారేజ్కి అయితే వెళ్ళిపోతున్నాము. సో నా బర్త్డే రోజు మ్యారేజ్ ఉంది కాబట్టి అండ్ ఇప్పుడైతే ఇంకా మ్యారేజ్కి అయితే వచ్చేసినాము. సో చాలా రష్ ఉందని చెప్పేసి కొద్దిసేపు ఇక్కడ వెయిట్ చేసాము. అండ్ ఆ తర్వాత ఫ్రెండ్ని కలిసేసి ఇంకా విష్ చెప్పేసి, అండ్ నా బర్త్డే కాబట్టి సో మా ఫ్రెండ్ అయితే నాకు కేక్ కట్ చేయించడానికి ఇన్వైట్ చేసింది అనమాట. సో తన వాళ్ళ ఇంటికి వెళ్ళేసి నేను సో ఇంకా కేక్ కట్ చేయడం జరుగుతుంది. అండ్ వీడియో కూడా ఉంటుంది, వీడియోని అయితే స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూస్తేనే మీకు వీడియో ఏంటిది అనేది క్లియర్గా అర్థమవుతుంది ఫ్రెండ్స్. వీడియోని అయితే స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూసేయండి.
సో ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చేసిన అన్నమాట. సో ఇంకా మ్యారేజ్ అయిపోయింది. తనని కలిసేసి అక్కడ విష్ చేసేసి పెళ్ళిలో ఫుడ్ తినేసి అండ్ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో నాకు కేక్ కట్ చేపిస్తా అని చెప్పింది నా ఫ్రెండ్. అందుకోసం అని చెప్పేసి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో అయితే వచ్చేసినాం అన్నమాట. అండ్ ఇప్పుడైతే ఇక్కడ కేక్ కటింగ్ ఉంది. అండ్ సో వీడియో అయితే స్కిప్ చేయకండి, టోటల్ చూడండి. సో పెళ్ళిలో అయితే మా ఫ్రెండ్ని కలిసేసి మంచిగా ఫొటోస్ దిగేసి వచ్చేసాను. అండ్ మళ్ళీ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చి కేక్ కట్ చేసి అయితే వెళ్ళామన్నమాట. అండ్ ఇంటికి వచ్చిన తర్వాత మా మరదలు విష్ చెప్తుంది అన్నమాట. I hope friends like this video, please do support చేయండి అండ్ లైక్ చేయడం మర్చిపోకండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. సో బర్త్డే గిఫ్ట్ కూడా మా ఫ్రెండ్ ఇచ్చింది అన్నమాట. అండ్ మేము పెళ్ళిలో దిగిన ఫొటోస్ సో మీతో కూడా షేర్ చేస్తున్నాను friends. Thank you, bye bye. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.